Welcome to A P T V ten. Kosigi excise station పరిధిలోని నాలుగు మద్యం షాపులో అనుమతుల కోసం దరఖాస్తు చేసుకోండి. Excise C I Bhargav Reddy. Andhra Pradesh government నూతన మద్యం పాలసీలో భాగంగా కర్నూలు జిల్లా కోసిగిలోని స్థానిక ఎక్స్చేంజ్ స్టేషన్ నందు విలేకరుల సమావేశంలో సిఐ భార్గవరెడ్డి మాట్లాడుతూ కోసిగి ఎక్స్చేంజ్ స్టేషన్ పరిధిలోని నాలుగు మద్యం షాపుల కోసం దరఖాస్తు చేసుకోమని ఆయన అన్నారు. ఇందులో కోసిగిలో రెండు మద్యం షాపులకు, అదేవిధంగా పెద్ద కడుబూరులో రెండు మద్యం షాపులకు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ఆయన పేర్కొన్నారు. ఈ క్రమంలో ఎక్స్చేంజ్ సిబ్బంది పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కొత్త మద్యం పాలసీని తీసుకొని రావడం జరిగింది. మద్యం policy two thousand twenty four ప్రకారము మనకు షాపులు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించేందుకు ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. దీని ప్రకారము మన కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ లిమిట్స్లో కోసిగి మండలానికి సంబంధించి రెండు షాపులు, పెద్ద కడుబూరు మండలానికి సంబంధించి రెండు షాపులు ఉండటం జరుగుతుంది. ఈ రెండు షాపులు మొత్తం నాలుగు షాపులకు కలిపి ఒకే స్లాబ్ కిందికి వస్తున్నాయి. ఇవి మనకు gazette serial number Kurnool slash seventy three seventy four Kosigi మండలానికి చెందినటువంటివి, సెవెంటీ ఫైవ్ మరియు సెవెంటీ సిక్స్ అనేటటువంటి పెద్ద కడుబూరు మండలానికి చెందినటువంటివి. వీటి కోసము ఎవరైనా కానీ దరఖాస్తు చేయదలిచినచో మొదట అప్లికేషన్ ఫీజు అని ఉంటుంది. అది వచ్చేసి రెండు లక్షల రూపాయలు, which is non refundable. అలాగే వాళ్ళు మామూలుగా లైసెన్స్ ఫీజు అనేది కూడా ఫిక్స్ చేయడం జరిగింది పాపులేషన్ని బట్టి. ఇది ఒక సంవత్సరానికి అరవై ఐదు లక్షలుగా ఉంది. మొదటి సంవత్సరంన అరవై ఐదు లక్షలు ఆరు కంతుల్లో కట్టవలసి ఉంటుంది. అంటే రెండు నెలలకు ఒకసారి కంతులాగా ఇది అవుతుంది కట్టడం అనేది. ఈ ఆరు కంతులు ఒక సంవత్సరానికి పూర్తయిన తర్వాత మరుసటి సంవత్సరానికి మొదలయ్యేటప్పుడు వాళ్ళు అవే ఆరు కంతులు ఉంటాయి, కానీ లైసెన్స్ ఫీజు అనేటటువంటిది పెంచడం జరిగింది. ఆ లైసెన్స్ ఫీజు వచ్చేసి డెబ్బై ఒక్క లక్షల యాభై వేలు అవుతుంది. అంటే ten percent of the licence fee increase చేశారు కాబట్టి ఈ డెబ్బై ఒక్క లక్షల యాభై వేలను డివైడెడ్ బై ఆరుగా చేసినట్లయితే ఆరు కంతులు సెకండ్ ఇయర్ నుంచి రెండు నెలలకు ఒకసారి కట్టవలసి ఉంటుందన్నమాట. ఇది చేయటం జరుగుతుంది. ఒక దరఖాస్తు కంటే మించిన దరఖాస్తులు వచ్చినప్పుడు ఇద్దరిలో ఎవరిని చూజ్ చేసుకోవాలి అనే దానికి కంపల్సరిగా వాళ్ళిద్దరి మధ్యన డ్రా తీయడం జరుగుతుంది. More than one application is sent for drawn అనమాట. అదే సింగిల్ దరఖాస్తుదారుడే ఉన్నట్లయితే వాళ్ళ పేరుతోనే షాప్ కన్ఫర్మ్ చేయబడుతుంది అని ఉన్నతాధికారులు మనకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అయితేనేమి, ఈ పాలసీలో ఉన్నటువంటి నియమ నిబంధనలు అయితే ఏమి ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఉత్సాహవంతంగా మన కోసిగి లిమిట్స్లోన షాపులు, మద్యం షాపులు దక్కించుకోవడానికి ఔత్సాహికులు పాల్గొని తప్పకుండా వారు దక్కించుకోలేదానికి మా డిపార్ట్మెంట్ తరఫున మేము ఇక్కడ కౌంటర్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి సహాయం అంటే ఏమీ తెలియదు సార్, నా దగ్గర డబ్బులు ఉంది, నేను మద్యం వ్యాపారం చేయదలుచుకున్నాను నేను, కాబట్టి నాకు సహాయం చేయండి అంటే కూడా మనం అన్ని వేళలా హెల్ప్ డెస్క్ లాగా వాళ్ళకి ఏ రకంగా ఆన్లైన్ ప్రాసెస్లో చేయాలి, ఎలా చేయాలి అని మొత్తం వాళ్ళ దగ్గర ఒక ఫోటోను, తర్వాత ఆధార్ కార్డు కానీ ఏదైనా కానీ ఎనీ ఐడెంటిటీ ప్రూఫ్ ఒకటి ఉంటే అది తీసుకొని వస్తే మొదట రిజిస్టర్ చేయడం జరుగుతుంది. రిజిస్టర్ చేసిన తర్వాత అప్లికేషన్ ఎలాగ, ఫీజు ఎలా కట్టాలి ఏంటి అనేది వాళ్ళకు గైడ్ చేయడం జరుగుతుంది. మొత్తం ప్రాసెస్కి మేము హెల్ప్ చేయడానికి సుముఖంగా ఉన్నాము. కాబట్టి అందుకే మేము మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు దరఖాస్తులు స్వీకరించు కేంద్రము అని పెట్టి అక్కడ మీరు కంపల్సరీగా వచ్చిన వాళ్ళకి సహాయం చేయండి అని చెప్పారు. మేము ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటాం.
చెప్పండి
సార్ ఇంకోటి సార్, అది అదే
నా పేరు P Bhargavareddy, Kosigi prohibition and excise inspector.
గీత కార్మికులు సార్, అది కూడా చెప్పండి సార్. గీత కార్మికులు.
గీత కార్మికులకు సంబంధించినటువంటిది ఫస్ట్ రౌండ్లోనే ఇవ్వటం జరగలేదు, ఇంకా అది ప్రాసెస్లో ఉంది. నెక్స్ట్ నోటిఫికేషన్ కింద ఇవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసినట్లుగా ఎన్ని గీత కార్మికులకు ఇవ్వాలి అనేది స్టేట్ వైడ్ డివైడ్ చేయడం జరిగింది. వాటి ప్రకారం మన రాష్ట్రానికి ఎన్ని వస్తాయి అనేది కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు. అది వచ్చిన తర్వాత మనం మాట్లాడుకుందాం తప్పకుండా.
శెట్టి బలిజ వాళ్ళకు కూడా టెన్ పర్సెంట్ రిజర్వేషన్.
అదేనండి, దాని ప్రణాళిక ఏంటి అనేది మాకు ఇంకా పూర్తి వివరాలు అందలేదు. అది ఒకసారి పాలసీ వచ్చిన తర్వాత మేము దాని గురించి వివరాలు చెప్పగలం.
Okay, thank you.